అవమానాలు వస్తే రాని, బజారు కీడిస్తే ఏడవనే, నిందలేస్తే వెయ్యనే, ఎవరో ప్రేమించకపోతే పోని,
అవమానాలు వస్తే రాని, బజారు కీడిస్తే ఏడవని, నిందలేస్తే వేయని, ఎవరో ప్రేమించకపోతే పోని,
నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన నా యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు.
నా యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు. యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు.
నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు నిన్ను రోడ్డు పాలు చేస్తారా?
నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు, నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు
చెయ్యని. నా తండ్రి సెలవు లేకుండా నన్ను అవమానపరచగలవాడెవడు? ఒకవేళ నా తండ్రి నన్ను అవమానానికి అప్పగిస్తే తప్పనిసరిగా నన్ను దీవించి తిరిగి మళ్ళా నన్ను ఘనపరుస్తాడు నా దేవుడు.
పరుస్తాడు నా దేవుడు. నా దేవుడు
నా దేవుడు బలహీనుడు అయితే కదా నేను చావాలి.
దేవుడు బలహీనుడు అయితే కదా నేను చావాలి.
నా దేవుడు బలవంతుడు, నా తండ్రి బలవంతుడు, నా తండ్రి శక్తివంతుడు.
నా దేవుడు
నేను చావను. నీ మాటలకు లొంగిపోయేంత పిరిగిదాన్ని కాదే దయ్యమా, యేసు నామములో. ఆ నీ పిల్లలు మాట వినట్లేదు, నీ పిల్లలు నిన్ను ప్రేమించట్లేదు, నీ పిల్లలు అర్థం చేసుకోవట్లేదు, ఎందుకు బతకాలి? నా పిల్లలు నన్ను అర్థం చేసుకోకపోతే, నా పిల్లలు నన్ను పట్టించుకోకపోతే ఇక నాకు జీవితమే లేదా, దిక్కే లేదా? నాకు దేవుడు ఉన్నాడు.